హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను నృత్యధార పద్ధతి, సహకార అభ్యసనము, భాగస్వామ్య అభ్యసనము, మొత్తం మీద బోధనా శాస్త్ర అభ్యసనాలను అర్థం చేసుకోవడం గురించిన టాపిక్ మీద చైల్డ్ డెవలప్మెంట్లో ఉంటుందండి ఈ టాపిక్. చాలా ముఖ్యమైన టాపిక్ ఇది. డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ టాపిక్ చాలా ముఖ్యమైనది. అయితే ఈ టాపిక్ మీద నేను కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఇక్కడ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. జీవించడం ద్వారా నేర్చుకోవడం అను సిద్ధాంతంపై ఆధారపడి ఉన్న బోధనా పద్ధతి ఏది? ప్రాజెక్ట్ పద్ధతి అండి. Third one answer. పాఠశాలలో గాని వెలుపల కానీ విద్యార్థులు ఒక అంశాన్ని సమగ్రంగా కార్యరూపంలో ఆచరించి ఆచరణ ద్వారా దాన్ని సాధించే విధానము ప్రాజెక్ట్ పద్ధతి అండి. Second one answer. నేడు మానవులు ప్రపంచాన్ని పెద్దదిగా లేదా చిన్నదిగా చూసి ఆనందిస్తున్నారే తప్ప సహజంగా జీవించడం లేదు. సహజ వాతావరణంలో కాకుండా కృత్రిమత్వంలో జీవిస్తున్నారు. దీనివల్ల సహజత్వం లోపిస్తుంది అని పేర్కొన్నది ఎవరు? హెన్రీ డేవిడ్ అండి. ప్రాజెక్ట్ పద్ధతిని విద్యారంగంలో ప్రవేశపెట్టాలని మొదటగా సూచించింది ఎవరు? John Dewey. Third one answer. Project అంటే సహజ వాతావరణంలో పూర్తి చేయబడే సమస్య అని చెప్పిన వారు Kilpatrick. Second one answer. Project అంటే పాఠశాలలో ప్రవేశించిన ఒక జీవన విధానం అని చెప్పిన వారు Ballard. Second one answer Ballard. సమస్య కృత్యాన్ని దాని సహజ వాతావరణంలో పరిష్కారం చేయడం ప్రకల్పన అని చెప్పిన వారు ఎవరు? Stevenson. Second one answer. వ్యూహరచనను యోచించడానికి విద్యార్థులను బాధ్యులుగా చేసే కృత్య భాగమే ప్రకల్పన అని చెప్పిన వారు ఎవరు? పార్కర్. Number 1 answer. లక్ష్యాల ప్రయోజనం కోసం విద్యార్థి స్వయంగా తీసుకునే నిర్మాణాత్మకమైన ప్రయత్నము లేదా ఆలోచనే ప్రకల్పన అని అన్నవారు థామస్. ప్రాజెక్ట్ పద్ధతిలో ఇమిడి ఉన్న సూత్రాలలో లేనిది వివరణ సూత్రం. ప్రాజెక్ట్ పద్ధతిలో సమస్య పరిష్కారం అన్నది సహజ వాతావరణంలో జరుగుతుంది. ఉపాధ్యాయుడు అన్వేషణ పద్ధతి ప్రకారం బోధిస్తే విద్యార్థుల్లో పెంపొందే లక్షణము ఏది? వైజ్ఞానిక వైఖరి పెంపొందుతుంది. Third one answer. Project పద్ధతిలో అభ్యసించడం ద్వారా విద్యార్థులు సహజ వాతావరణంలో సమస్యకు పరిష్కారం కనిపెడతారనమాట. Third one answer. ప్రాజెక్టులను భౌతిక సంబంధమైన ప్రాజెక్టులు, మేధా సంబంధమైన ప్రాజెక్టులని రెండు విధాలుగా వర్గీకరించింది ఎవరు? J A Stevenson. Second one answer. WH Kilpatrick ప్రాజెక్టులను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? 6. నైపుణ్యాలు, జ్ఞానము, అవగాహనలను పొందడానికి ఉపయోగించే ప్రాజెక్టు ఏది? శిక్షణా ప్రాజెక్ట్. విద్యార్థులకు ప్రయోగశాల పద్ధతి వల్ల ప్రయోజనము ఏంటి? శాస్త్రం పట్ల నమ్మకం, సమస్య పరిష్కార విధానము, పరిశీలన, ఆలోచన శక్తి పెంపొందుతుంది. పైవన్నీ.
Fourth one answer. ఒక సమస్య క్లిష్టంగా ఉన్నప్పుడు విద్యార్థులు విడివిడిగా గాని గ్రూపుల్లో గాని సమస్యలను పరిష్కరించే పద్ధతిని ఏమంటారు? డాల్టన్ పద్ధతి అంటారు. నమూనాలు తయారు చేయడము, సబ్బులు ఇంకులు తయారు చేయడము మొదలగునది ఈ ప్రాజెక్టుకి సంబంధించింది, ఉత్పత్తి ప్రాజెక్ట్. సత్యాన్వేషణలో శాస్త్రజ్ఞులు అనుసరించే పద్ధతి శాస్త్రీయ పద్ధతి. అన్వేషణ పద్ధతిలో సోపానాల క్రమం నిర్వచించడం, వివరించడము, ముగింపు, ప్రయోగాల నిర్వహణ. అంటే ఫస్ట్ది ఏ, తర్వాత డి, తర్వాత బి, తర్వాత సి. ఇది నిర్వహణ క్రమం అన్వేషణ పద్ధతిలో, అంటే సెకండ్ వన్ ఆన్సర్. నూతన విద్యా విషయాంశాల ఉపాధ్యాయుల వైఖరులు, అభిరుచులు తెలుసుకోవడానికి సౌకర్యవంతమైన పద్ధతి ఏది? సర్వే పద్ధతి. Number 1 answer. చిన్నపిల్లలను, మానసిక రోగులను, నిరక్షరాస్యులను, మూగవాళ్లను, పశుపక్షాదులను ప్రవర్తనలను అధ్యయనం చేయని పద్ధతి ఏది? అంతఃపరిశీలన పద్ధతి. ఒక వ్యక్తి ముందుగా నిర్ణయించుకున్న పరిశీలనాంశాలను సన్నద్ధతోనూ ఆసక్తితోనూ చాలా స్పష్టంగా నిశితంగా చూడటం అన్నది ఏది? అంటే పరిశీలన. Third one answer. పరిశీలనాంశాలను సహజ పరిస్థితుల్లో లేదా పరిసరాల్లో జరుగుతున్నప్పుడు పరిశీలించడం అనేది దేనికి సంబంధించింది అంటే సహజ పరిశీలనకే సంబంధించింది. Second one answer. ఏ పరిశీలనలో పరిశీలించబడే వారికి తాము పరిశీలించబడుతున్నామని తెలియదు? సహజ పరిశీలనలో తెలియదు అనమాట తాము పరిశీలించబడుతున్నామని. Second one answer. పరిశీలనాంశాలను నియంత్రించి కృత్రిమమైన పరిస్థితుల్లో కల్పించిన సన్నివేశాల్లో జరిగేటట్లు చేసి వాటి స్వభాషా పరిణామాలను పరిశీలించడం దేనికి సంబంధించింది? నియంత్రిత పరిశీలనకి సంబంధించింది. Number 1 answer. పరిశీలనలో పరిశీలకుడు పరిశీలనా సన్నివేశంలో తాము కూడా ఒకటే ముందుగా నిర్ణయించుకున్న పరిశీలనాంశాలను సన్నద్ధతో నిశితంగా చూడటం అనేది దేనికి సంబంధించింది? సంచరిత పరిశీలనకి సంబంధించింది. Third one answer. పరిశీలన పరిస్థితులకు దూరంగా ఉండి తాను ముందుగా నిర్ణయించుకున్న పరిశీలనాంశాలను సన్నద్ధతతో నిశితంగా చూడ దేనికి సంబంధించింది అంటే అసంచరిత పరిశీలనకి సంబంధించింది. పసిపిల్లల, జంతువుల, పక్షుల ప్రవర్తనాంశాలను అధ్యయనం చేయడానికి ఉత్తమమైన పద్ధతి ఏది? అసంచరిత పరిశీలన. ఇవి చైల్డ్ డెవలప్మెంట్లోని ఇంపార్టెంట్ ప్రశ్నలు. ఇవి డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చైల్డ్ డెవలప్మెంట్లో చాలా ముఖ్యమైన ప్రశ్నలు అన్నమాట. నేను చూడండి చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించిన చాలా టాపిక్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా చేశాను. అలాగే సోషల్ మెథడాలజీ, సోషల్ కంటెంట్కి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయండి. ఒకసారి మీరు చెక్ చేస్తే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. డిఎస్సికి సంబంధించిన మొత్తానికి అంటే సోషల్ మెథడాలజీకి, సోషల్ స్టడీస్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియోస్ అన్నీ చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.